మీరు ఎస్పీతో కాకుండా ఎవరితోనే మాట్లాడుతున్నా. లేదు, నేను నేనైతే రాను, నేనైతే రాను. కిందైనా కూర్చుంటా కానీ నేనైతే రాను. నేను ముందే చెప్తాను. లేదు లేదు, వచ్చే ఎల్లూరు స్టేషన్ లేకపోతే రోడ్డు మీద, రెండే మీరే డిసైడ్ చేసుకోండి. రెండే, ఎల్లూరు స్టేషన్ తీసుకుపోతారా తీసుకుపోండి, రోడ్డు మీద పెడతారా పెట్టండి. నాకైతే ఏదేది కాబట్టినే కాబట్టి. మీ ఉద్యోగాలు చేస్తుంటే నేను ఒప్పుకుందును, వాని ఉద్యోగం మీరు చేస్తారు. ఏంటికి లేదా? ఏంటికి పద్నాలుగు నెలలు ఏం శాంతి భద్రతలే? నిన్న కూని చేసి, మొన్న కూడా యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయా. నిన్న అంగళ్ళ మీద ఇళ్ళ మీద పగలు దెంగుతారు. ఏంది చేస్తారయ్యా? ఏంది చేసేది? పారాదు. కంటెంప్ట్ చేసి గుద్దలో పెట్టుకుంటా అని చెప్తాడు వాడు. వాడు గుద్దలో పెట్టుకుంటా కంటెంప్ట్ అంటాడు. మీరు ఆ గుద్దలో ఉంటే తీసి మళ్ళా మేము పని చేయమని చెప్తారు. ఆయా ఎవరు చెప్పిండేది కానీ యో మీ ఎస్పీని చెప్పమను, మీ ఎస్పీని చెప్పమను, డేట్ చెప్పమను, మీ ఎస్పీని ఇప్పుడు చెప్పమను. ఇంకా నెల కంపించాడా, రెండేళ్ళ కంపించాడు, పద్దెన పంపించాడు, మీ ఎస్పీని చెప్పమను. మీరు చేసేది లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే కదా, అదేందో చెప్పమను మీ ఎస్పీని. ఏ వద్దే వద్దే, మీ దాంట్లో నేను కూర్చుంటా, యాటకని మాట్లాడేది ఉంది. మీ బండిలో కూర్చుంటా, తీసుకోండి, యాటకనే తీసుకోండి, యాటకని మీ చాయిస్ మీకే, చాయిస్ మీకే. మీ బండిలో కూర్చుంటా, బండి బాగాలేకపోతున్నా నేను కూర్చుంటా. ఏమన్నా నన్ను తెలిసిపోయినప్పుడు బండి బాగున్నా, బండి బాగున్నా కాదు పన్నా.
నా నువ్వు నువ్వు పక్కరా, నువ్వు పక్కరా.
మీ స్టేషన్ లోపల సెల్లుంది, చేపర లేదు పన్నా. మీరు యాటకని తీసుకో, చెప్పు మీ ఎస్పీతోనే చెప్పు. యో మీరు ఏ స్టేషన్ తీసుకుని నేను వస్తా. నా ఇంట్లోగా నేను ఉన్నాను, నా ఇంట్లోగా ఉన్నాను. రోడ్డు మీద అన్న ఉంటే మీ స్టేషన్లో ఉంటా. లేదు లేదు, బండిలో కూర్చుంటా. మీ బండిలో లేదు పన్నప్ప, మీ బండిలో కూర్చుంటా, మీ బండిలో కూర్చుంటా, లేకపోతే రోడ్డు మీద కూర్చుంటా. నేను నిన్నే కూర్చుంటా. స్టేషన్ పోదాంపా, స్టేషన్ పోదాంపా. మాట్లాడరా, మాట్లాడరా, మాట్లాడు మాట్లాడు మాట్లాడు. యో నా మీద కంప్లైంట్ రిజిస్టర్ చేసి లోపలేయండి. రెండే స్టేషన్ లో పెట్టుకుంటారా, కంప్లైంట్ రిజిస్టర్ చేసి లోపలేస్తారా? నాకు అది క్వశ్చనే లేదు. మీరు రిజిస్టర్ చేయండి, కంప్లైంట్ రిజిస్టర్.
లేదు, మీ ఎస్పీ మాట్లాడు, మీ ఎస్పీ పరిశీలన, ఆ పరిశీలన భూగర్భ జలాలు ఏమైనా పరిశీలిస్తా అని నాకు తెలుసు. ఆయన పరిశీలించుతా పరిశీలించుతా అంటాడు. అది పరిశీలించేది లేదు, అతను చేసే లేదు. ఏమన్నా ఉంటే ప్రభాకర్తో మాట్లాడండి, ఎట్లా చేయాలి సార్ అని. ఈడే కదా బాస్ మీకు అందరికి. వానితో మాట్లాడండి. బండ్లో కూర్చుంటాయా? మీ బండ్లో కూర్చుంటా, మీ బండ్లో కూర్చుంటా. ఏ ఈడ వేడి లేదా? మీ బండ్లో కూర్చుంటా. నేనైతే మీ బండ్లో కూర్చుంటా. లేదు, కంప్లీట్ చేయండి. ఈయన ఉంటా, కంప్లీట్ చేయండి. ఎన్ని వద్దు, ఈయన కంప్లీట్ చేయండి, ఈయన కంప్లీట్ చేయండి. పద్నాలుగు నెలలు అయింది, నాకు తెలుసు అంటుంది. మీరు లేట్గా ఓరు బాధపడితే అయ్యేది కాదు, కానీ సొల్యూషన్ కావాలా. నేను వచ్చాపా, మాట్లాడరాపా. నీ బండ్లో కూర్చుందప్ప, మాట్లాడదు, ఇద్దరం మాట్లాడతాము.
పాన్న పాన్న ఎనికి పాన్న.
అవును, ఈయనే ఉంటా. అది కాదు, నేను పక్కా నీ స్టేషన్లో కూర్చుంటా. నేనేం తీసుకోవద్దు అని చెప్పడం లేదు. కానీలే. లేదు లేదు, ఎక్సెస్ అయింది, ఎక్సెస్ అయింది ఇటుకే. అవును, నేనే మా ఇంటికాడ నేను మీ స్టేషన్లో ఉంటా, మీ ఎస్పీ ఆఫీస్కే తీసుకుపోండి, ఆడనే పెట్టండి. కంప్లైంట్ పెట్టమంటా కదా, రిజిస్టర్ చేయండి, రిజిస్టర్ చేయండి, లోపల పోయి ఉంటా. ఏ వాళ్ళతో తీసుకోపోమా. వాళ్ళకి ఆటకంటే ఏమన్నా సాటిస్ఫై అవుతారా? ఆటకంటే సాటిస్ఫై అవుతారా? పెట్టండి ఏదో ఈరోజు మీ స్టేషన్కి వచ్చేదానికి ఏమయ్యా? ఏం తప్పు చేశాను? వద్దు వద్దు, మీ స్టేషన్కే పండి, మీ దగ్గరనే ఉంటా. అవు తప్పు చేశారనే కదా మీరు అడ్డుకుంటాను. అవు తప్పు చేశారనే కదా మీరు అడ్డుకుంటాను. అది లేదులే, డీఎస్పీ మాట్లాడొచ్చాను. ఓ బండ్లో కూర్చుంటా, మీ బండ్లోనే కదా.
వెనక్కి మీరు దబ్బాకండి. మీరు మమ్మల్ని ఎన్కౌంటర్ ఎన్కౌంటర్ చేస్తారా చేయండి. మీరు ఈ పొద్దు ఎన్కౌంటర్ చేస్తారా? మీరు ఎన్కౌంటర్ చేస్తారా చేయండి. పొద్దు ఇసిపెట్టేదే పోయాలే అంతే. మీరు ఏమన్నా కాల్చే ఇద్దరు ముగ్గురు కాల్చొచ్చు అంతే, ఇంక మీరు ఏం చేయలేరు అంతకంటే. ఇడుకో.
ఈరోజు చంద్రబాబు రీకాల్ అని కాన్స్టిట్యూన్సీలో పిలుపుయడం జరిగింది. దానికి గాను పోలీస్ అధికారులు కూడా పర్మిషన్ ఇవ్వడం కూడా జరిగింది.
అచ్చదన్నా
జిల్లా అధ్యక్షుడైనటువంటి అనంత వెంకటరామిరెడ్డి గారికి వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన దాంట్లో మొత్తం జిల్లాలో ఉండేటువంటి కోఆర్డినేటర్లు అందరూ కూడా హాజరవుతారు అని చెప్పడం కూడా జరిగింది. అదే విధంగానే పోలీస్ అధికారులు కూడా మాకు ఇవ్వడం కూడా జరిగింది. తీరా ఈరోజు నేను తాడిపత్రి పోవాలని ప్రయత్నించినప్పుడు వాళ్ళు అడ్డుకుంటారు.
నా కొరియన్ పక్కద్దండి పక్కద్దు.
ఎందుకు అడ్డుకుంటారు అని అడిగితే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అని చెప్తారు. పద్నాలుగు నెలలు అయితే అంటే పోలీస్ అధికారులు ఉండేది లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కాపాడేకే కాదా అనేది నాకు ప్రశ్న. రెండోది, ఎప్పుడు JC Prabhakar Reddy నేను అడ్డుకుంటా అని చెప్పినప్పుడల్లా పోలీసులు అడ్డుకుంటారు తప్ప జేసీ అనుచరులు గాని జేసీ గాని ఎవరు కూడా ఒక్క రోజు కూడా అడ్డుకుంటే కానీ అడ్డుకునే ప్రయత్నం కూడా చేయడం లే. అతను ఏం చెప్తాడంటే పొద్దున్నే మెసేజ్ పెడతారు కార్యకర్తలు అందరూ ఇంటికాడికి రావల్లా బ్రేక్ఫాస్ట్ పెడతాండాము అని. అది పెడతానే మన వాళ్ళంతా అలర్ట్ అవుతారు పోలీస్ అధికారులంతా, మీరు రాకూడదు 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 అని. ఈ లాండ్ ఆర్డర్ ప్రాబ్లము ఇద్దరు ఉంటే వస్తుంది అని చెప్తాను. నేను బయట ఉన్నా ఆడ వస్తుంది. ఇప్పుడు పద్నాలుగు నెలలు నేను బయట ఉన్నా, ప్రభాకర్ని పద్నాలుగు నెలలు పన్నెండు నెలలు పంపిండి బయటికి, ఏముండదు కదా, పంచండి సరే ఆరు నెలలు ఉండేటట్టుగా. మీరే కదా అధికారులు, మీరే కదా చేస్తాండేది. అది మంచి చేస్తారు చెడు చేస్తారు. మీరు కనీసం పండుకున్నప్పుడు ఒక రెండు నిమిషాలు ఆలోచన చేయండి. ఓ వ్యక్తికి మేము న్యాయం చేస్తాండావా అన్యాయం చేస్తాండావా, కనీసం మనసాక్షి అనేది ఒకటి ఉండాల ఎవరికైనా కానీ. ఇదన్నీ చూస్తా అంటే ఇప్పుడు ఉండేటువంటి యువకులు సివిల్స్ రాసేదానికి కూడా ఇష్టపడనంలే.
అనంతపూర్ జిల్లాలో ఇంత దారుణంగా తయారైంది. ఈ పరిస్థితుల్లో రేపు పొద్దున మేము ఇంకా సివిల్స్ రాసి ఐపీఎస్లు అయితే ఇంకా ఎంత దారుణంగా పరిస్థితులకు ఉండాల్సి వచ్చిందో అనే ఉద్దేశంతో సివిల్స్ రాయాలన్నా కూడా యువకులు ముందుకు రావడంలే. ఒకసారి ఆలోచన చేయండి అధికారులందరూ కూడా. మనం యువతకు కానీ పొలిటికల్గా కానీ అందరికి కానీ మనం ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచన చేయండి. ఆలోచన చేసి మీరు నిర్ణయాలు తీసుకోండి. ఎవడో మున్సిపల్ చైర్మన్ చెప్తే మీరు పాటించుతా అంటే ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఎప్పుడైనా కానీ తిరుగుబాటు అనేది ఈ విధంగానే వస్తుంది. అది పోలీస్ అధికారుల మీద కావచ్చు, రాజకీయాల గుండా కావచ్చు. తిరుగుబాటు అనేది వచ్చేది అనేది ఎట్లొస్తుందంటే అణచివేయడం వల్లే వస్తుంది. ఆ తిరుగుబాటు వచ్చినప్పుడు ఎవరు ఏం చేయలేరు. మీరు పెడితే నాలుగు కేసులు పెడతారు, నాలుగేట్లు కొడతారు. మీరు మళ్ళా కొత్తగా ఒకటి ఎస్ఓజీ అని పెట్టింటారు, రాయలసీమలో ఎక్కడ లేదు, అనంతపురంలో. దాంతో తీసుకుని నాలుగేట్లు కొడతారు, ఏదో ఒకటి ఒప్పించారు, కేసులు పెడతారు. ఈ కేసులకు దీనిలకు ఎవరు భయపడే వాళ్ళు లేరు. అందరూ కూడా గట్టి భద్రతతోనే మా కార్యకర్తల నాయకులు ఉండారు. ఏదో రోజు ఫేస్ చేయాల్సింది తప్పదు. ఇంత అణచివేత ధోరణి ఎవరు కూడా సహించరు, ఎవరు సహించరు. పద్దెనిమిది లేచి మన పిల్లల్ని తిడతా కొడతా అంటే వాడు ఇంటి నుండి బట్టలు పెట్టుకుని పోతారు. అలాంటిది రాజకీయ నాయకులు చైతన్యవంతం ఉన్నటువంటి మండలాలు, చైతన్యవంతం ఉండేటువంటి కాన్స్టిట్యున్సీలు, దాంట్లో ఎంతో మంది కమ్యూనిస్టులు ఉన్నారు, మంచి మంచి లీడర్లు ఉన్నారు, అందరూ ఉన్నారు. అలాంటి కాన్స్టిట్యున్సీలలో అణగదొక్కే ధోరణి అయితే మంచిది కాదని నేను చెప్తాను.
Okay right sir. Sir.